హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి. అలాగే ప్రయాణాలలో వాహన ప్రమాద సూచనలు ఉన్నవి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. వాహనాలను తనిఖీ చేయించుకోండి. మద్యం సేవించి వాహనాన్ని నడపకండి. అలాగే చేపట్టిన పనులు కొంత మందకొడిగా సాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆర్థిక ఇబ్బందుల వలన నూతన రుణ ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. ఇక వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారి యొక్క సొంత ఆలోచనలు ఈరోజు కలిసి రావు కాబట్టి కుటుంబ పెద్దల సలహాలు పాటించడం మీకు మేలు చేస్తుంది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి అదనపు పనిభారం అనేది ఉంటుంది. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి ఆధ్యాత్మిక చింతన అనేది పెరుగుతుంది. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు అస్థిరత అనేది నెలకొంటుంది. అనారోగ్య సమస్యలు వేధిస్తాయి. ముఖ్యంగా హృదయ సంబంధ అనారోగ్య సమస్యలు వేధించే అవకాశం ఉన్నందున ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం మీకు ఎంతో మేలు చేస్తుంది. అలాగే ఈరోజు కర్కాటక రాశి వారి యొక్క మాట తీరు వల్ల కూడా నష్టాలను ఎదుర్కొనే అవకాశం ఉన్నందున కాస్త మౌనం వహించండి. అలాగే వివాహ సంబంధ చర్చలు చేస్తున్నట్లయితే వాటిలో కొంత మీకు ఇబ్బందులు తలెత్తే అవకాశం కనిపిస్తున్నందున ఈరోజు చర్చలు చేయకపోవడమే మీకు మేలు చేస్తుంది. అలాగే ఇంట సోదరులతో వివాదాలు కలిగే అవకాశం ఉంది. అలాగే ఈరోజు తండ్రి తరపు వారి నుండి కూడా అశుభ వార్తలు వినే అవకాశం ఉన్నందున కాస్త జాగ్రత్తగా ఉండండి. రాజకీయ నాయకులకు ఇబ్బందులు తలెత్తుతాయి. అలాగే భాగస్వామి వ్యాపారం చేస్తున్న వారికి కూడా వ్యాపారాలలో నష్టాన్ని ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. ఇక విదేశీయానం చేయాలనుకున్న వారు కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. హనుమాన్ చాలీసా పఠించండి. ఇక ప్రయాణాలలో వాహన ప్రమాద సూచనలు అయితే కనిపిస్తున్నవి. అలాగే కర్కాటక రాశి వారికి ఈరోజు సోదరులతో విభేదాలు తలనొప్పిగా మారవచ్చు. కష్టించిన ఫలితం అంతగా కనిపించదు. ఆస్తి వ్యవహారాలలో బంధువుల నుండి సమస్యలను ఎదుర్కొంటారు. లేనిపోని ఖర్చులతో అప్పులు చేయాల్సి వస్తుంది కాబట్టి కాస్త పొదుపు చేయడం ద్వారా ఈ సమస్య నుండి బయటపడవచ్చు. ఇక ముఖ్యమైన కార్యక్రమాల్లో కొన్ని అవంతరాలు మీ సహనాన్ని పరీక్షిస్తాయి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈరోజు నిదానంగా ముందుకు సాగడమే మేలు చేస్తుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు విధి నిర్వహణలో కొంత ఇబ్బందిని ఎదుర్కొంటారు. రాజకీయ నాయకులకు, సాంకేతిక నిపుణులకు నిరాశతోనే గడపాల్సి వస్తుంది. ఇక విద్యార్థులకు అందివచ్చిన అవకాశాలు నిరాశపరుస్తాయి. ముఖ్యంగా మహిళలకి అనారోగ్య సమస్యలు వేధించే అవకాశం ఉన్నందున ఔషధ సేవనం చేయండి. ఆహార నియమాలు పాటించండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం మీకు మేలు చేస్తుంది. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు ఆకుపచ్చ, ప్రతికూలమైన రంగు పసుపు, అదృష్ట సంఖ్య ఎనిమిది. ఈరోజు కర్కాటక రాశి వారు సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం, అలాగే హనుమాన్ చాలీసా పఠనం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.